ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు మనం జాతకంలో శుక్ర మహాదశ ఫలితముల గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి పుట్టినప్పుడు నక్షత్రం పుబ్బ నక్షత్రంలో కానీ, పూర్వాషాఢ నక్షత్రంలో కానీ, భరణి నక్షత్రంలో పుట్టిన జాతకునికి శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. శుక్ర మహాదశ లేకుంటే తర్వాత ముందు నక్షత్రాలు పుట్టిన తర్వాత ఇరవై సంవత్సరాలు శుక్ర మహాదశ ఉంటుంది. దాని ఫలితం గురించి ఈరోజు మనము చర్చించుకుందాం. శుక్ర మహాదశ అన్నింటికన్నా దీర్ఘకాలం నడిచే శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు దశకాలం. అందుచేత శుక్ర మహాదశ యోగించిన వ్యతిరేకించిన జాతకుని జీవితంలో చాలా భాగం గడిచిపోతుంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఉంటుంది. అందుచేత శుక్ర మహాదశ ఫలితాలు చాలా చాలా జా జాగృతగా పరిశీలించి జరుగు జరగబోయే ఫలితాలను సరిగ్గా గ్రహించాలి. అంతేకాకుండా శుక్రుడు జాతకంలో కలత్రకారకుడు, అనగా వివాహము, భార్య సౌఖ్యము, భార్య యొక్క అందము, నేర్పుత, సంగీత, సాహిత్య వంటి లలిత కళల్లో ప్రావీణ్యత, సంసార సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము వంటి ముఖ్య ఫలితాలను శుక్రుడే కారకుడు. శుక్రుడు వృషభ తులరాశులకు మీనరాశిలోని శుభుడు కలిగించే బలము బలీయంగా కలిగి ఉంటాడు. దీనితో పాటు లగ్నము నుండి చంద్రు చంద్రలగ్నము నుండి కారక లగ్నము నుండి మూడింట్లోని ఏది బలీయమైనదో దాని నుండి శుక్రుడు కేంద్రంలో కానీ కోణాల్లో కానీ స్థితుడైన కేంద్ర కోణాధిపత్యం కలిగిన పరివర్తన శుభగ్రహాలతో సంయోగం చెందిన వీక్షణలతో ఏ ఏ గ్రహాలతో కలిగిన శుభ శుక్ర మహాదశ మహత్తరంగా యోగిస్తుంది. శుక్రుని శుభ దిశలు. శుక్ర మహాదశ నందు తనకిష్టమైన లేక ప్రేమించిన స్త్రీతో వివాహము లేదా భార్య అత్యంత సౌందర్యవతి అనుకూలతవతి అయిన భర్తకు లభించును.
అతని సౌఖ్యాన్ని కనిపెట్టి సుఖపెట్టుదును. శుక్రుడు శుభములనందు శుక్రుడు శుభుడైతే పట్టు వస్త్రములు, రంగురంగుల విలువైన అలంకారములు, బంగారు మణులు, ఆభరణములు, సెంట్లు, పరిశ్రమ ద్రవ్యాలు, సేవ, గొప్ప భోగము, అత్యంత సుఖము కలిగించును. శుభకార్యములు లేక స్త్రీ సౌఖ్యము, సంసార సుఖము శుక్రుడు కారకుడు. వీటిలో లాభంతో పాటు జాతకుని కోరిన ఇష్టసిద్ధి, కోరిన వంటి పొందగలుగు వంటి రాజు వంటి స్నేహము, ఉన్నత పదవులు లభించును. మంత్రి కానీ, గవర్నర్ కానీ, లేక ఉన్నత ఉద్ద ఉన్నత అధికారి కానీ ప్రభుత్వంచే ఎంపిక చేయుటకు గాను ముఖ్యమైన వాహనములు కొనుట లభించును. స్త్రీ మూలకంగా ఆస్తి లాభము, భార్య వైపు బంధువుల నుండి గౌరవము, గౌరవ మర్యాదలు, పలుకుబడి, ధన ధాన్య సంపద లభించును. ఇటువంటి శుభ ఫలితాలు శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు సంభవించును. ఇంకని శుక్రుడు శుభ దిశలు అత్యున్నతమైన తెల్లని మేడలు, భవనాలు, చంద్రకాంతి వలె మెరిసే రంగురంగుల మెరిసిన నివాస గృహము లేక ఉన్నతమైన హోటళ్ళు, వినోదయాత్ర, టూరిజం, ప్రపంచ పర్యటన, విహారయాత్ర, సంగీత కచేరీ లేక రేడియో, టీవీ సంగీత గాన సభలో, నృత్య సభల్లో సంగీత కచ పాల్గొనే అనేక మంది జనము మెప్పు కీర్తిని పొందుదురు. సుగంధ పుష్పాలు, తాంబూలము, సుగంధ వస్తువులతో స్త్రీ సౌఖ్యము సంభవించును. ఏనుగులు, గుర్రములు మొదలుగా మొదలగు అధికార చిహ్నములు, ప్రస్తుత కాలంలో విమానము, హెలికాప్టర్లు వంటి విదేశ విలాస యాత్రలు వంటి శుభములు కలుగును. పౌత్ర సౌఖ్యము, సంతాన లాభము, ముఖ్యంగా ఆడపిల్లల సంతానము, దగ్గర బంధువులు ఆధారాభిమానములు వంటి ఇంట్లో వ్యవహార శుభ కార్యములు, పుత్ర పౌత్ర సౌఖ్యములు అనగా మనములు, కొడుకులు ఇత్యాది వారి జనములు, భూలాభము, విద్యా వినోద లాభము అనగా సంగీత సంగీత కవిత గోష్ఠి, అష్ట ఐశ్వర్యాలు వంటి కార్యంలో పాల్గొనుట, నాట్యగతులు. ఈ శుక్రుడు మహాదశ యోగిస్తే సినిమాల్లో నటించడము, సినిమా హీరోయిన్ కావడము, మగవాళ్ళైతే హీరోలు కావడము వంటి శుభుడైన శుక్రుడు కలిగించును. శుక్రుని అశుభ ఫలితాలు. శుక్రుడు నీచంలో కానీ ఉంటే, శుక్రుడు నీచస్థుడై వక్రించిన, శుక్రుడు కుజుల సంయోగం కలిగిన, శుక్రునకు రావు శని వంటి క్రూర గ్రహ దృష్టి లేక వారితో సంయోగము మూడు ఆరు ఎనిమిది పన్నెండు రాసుల యందు కలిగిన భార్య నష్టము లేక అనారోగ్యము, పిల్లలకు అనారోగ్యము, తరచూ ఆసుపత్రుల ద్వారా ధన నష్టము, సంభావం, విరోధము కలుగును. అంతేకాక వృధాగా ధనక్షయము, అవసరమైన ఖర్చులు, పెద్ద ఖరీదు పెట్టిన కొన్ని వస్తువుల విషయంలోని మోసపోవుట, లేక తనకు రావలసిన ఆశలో భాగము లేక జీతము తగ్గింపు, కోత కానీ సస్పెన్స్ కానీ అధికార విరోధము కలుగి కలిగించును శుక్రుడు. ఇంకను నేత్రహాని, పతన వ్యవస్థలో ఉన్న లేక పరమ నీచ డిగ్రీలో ఉన్న పాపగ్రహములతో సంబంధం కలిగి ఉన్న జీవ పశు పక్షాదుల పాడి జంతువుల మరణము, స్త్రీలకు గర్భస్రావము, కడుపుల సంతానం నష్టం కలి కలిగించుట, శస్త్రచికిత్సచే గర్భాశయం తీసివేయుట, మసూచి వంటి మరిపీడ ప్రభుత్వము నుండి లేక కోర్టు నుండి జరిమానాలు, ఆస్తి వేలం వేయుట వంటి భూనష్టములు, వ్యాపారంలో పెద్ద ఇంటి నుండి చెప్పకుండా పోయినా నీచస్థలో వివా వివాహము లేక సంతానం పొందుట వంటి పరువు నష్టములు చేయుట శుక్రుని అశుభ ఫలితాలు ఇవి కొన్ని మాత్రమే. శుక్రుడు వృశ్చిక కర్కాటక రాశుల్లోను, కన్య వృశ్చిక మేషరాశుల్లోను, కర్కాటక నవంశాల యందు శనితో సంయోగము, శనితో ఉన్న కుజునితో సంబంధం కలిగి ఉన్న తీవ్ర తీవ్రమైన వ్యతిరేక ఫలితాలు కలిగిస్తాడు. అవి ముఖ్యమైనవి. ఇతర గ్రహ ఇతర గ్రహముల చేత శుక్రుడు అష్టమంలో అష్టమ స్థానం లేక ఆరు స్థానంలో శుభ ఫలితాలను కలిగిస్తాడు. అయినప్పటికీ ఆరు పన్నెండు స్థానంలో శుక్రుడు సుఖముతో పాటు ఆదాయానికి మించిన ఖర్చు పెట్టు భార్యను కానీ స్త్రీని కానీ సూచిస్తాడు. అలాగే ఎనిమిది ఏడు స్థానంలో శుక్రుడు అధిక అనారోగ్య అనారోగ్యాన్ని కలిగించును. లేదా స్త్రీ వల్ల విడాకుల సొమ్ము, పరువు నష్టము, దావా సొమ్ము నష్టం పోవుట వంటివి చెడు ఫలితాలు కూడా శుక్రుడు రాశిని బట్టి భావాన్ని బట్టి మనము చెప్పవచ్చును. అదేవిధంగా ఒకసారి శుక్రుడు నీచంలో కానీ మూడు ఆరు పన్నెండు రాశుల్లో ఉంటే శుక్రగ్రహానికి శాంతి. శుక్రు శుక్రునికి ధాన్యములు తేనెతో ఆవు పాలతో కలిపి శుక్రమంత్రంతో హోమము, ఆదిదేవత మహాలక్ష్మి శుక్రమంత్ర జపము, దానము, శుక్రవారమునందు ఆవు పాలు వరటి పండ్లు, తేనె, కొబ్బరి నూనె, గోధుమ రవ్వ కలిసిన ప్రసాదంతో మహాలక్ష్మి అష్టోత్తర శతవలి అర్చన లేదా ఆరు మాసములు శుక్రవార వ్రతములు, లక్ష్మీ పూజ చేయటం వల్ల కుటుంబ సౌఖ్యము, స్త్రీలకు అనారోగ్యము, సంతానమునకు సుఖము కలుగును. అలాగే వృద్ధ పసుపు, కుంకుమ, చందనంతో శనగలు, పట్టు వస్త్రంలో దానము, సువాసిని పూజ, లలిత సహస్రనామాలు అర్చన మిక్కిలి ఫలితాలను ఇస్తాయి. శుక్రవారం కావలసిన పౌర్ణమి నాడు పాలతో నిండిన వెండి పాత్రలో అరటి పండును వేసి ఆవుకు తినిపించుట లేదా సత్యనారాయణ వ్రతము గురు శుక్రవారంలో గోపూజతో పాటు చేయుట వలన శుక్రదోషము శాంతించును. అలాగే శ్రీ సూక్తము పారాయణంతో అన్నము లేక చక్కెర పొంగలి ఆవు నేతిలో హోమము చేయుట, పురుష సూక్తంతో చెరుకు హోమములు శుభ ఫలితాలను ఇస్తాయి. ఇవి శుక్రగ్రహ దోష శాంతి కలిగించే ఉపాయాలు. శుక్రుడు నాలుగు, ఐదు, రెండు, తొమ్మిది, పది, పదకొండో స్థానంలో మిక్కిలి శుభ ఫలితాలను కలిగిస్తాడు. పన్నెండు, ఆరు, ఎనిమిది భావములు శుక్రుని శత్రుక్షేత్రములైన రాసుల్లో పడితే శుక్రదశ వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. శుక్ర శుక్ర గోచారం కూడా లేక శుక్రచంద్రుల పరస్పర సంయోగ వీక్షణలు దశ ఫలితాలపై ప్రభావాన్ని చూపుతాయి. ఈ విధంగా రెమెడీలు చేసుకుంటే శుక్ర మహాదశ బాగా యోగిస్తుంది.
మా Panchamukha Anjaneya swamy యూట్యూబ్ ఛానల్ను ఆదరించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.